చూడాలి అదే మరి లైఫ్, ఇది సెకండ్ లైఫ్ అనుకుంటున్నాను. క్షణకాలంలో ఆ నిర్ణయం కొంచెం ఆత్మహత్య తప్పే తెలుసు, కానీ నా నా ఫేస్ లో ఉంటే తెలుస్తుంది ఎవరికైనా పెయిన్.
ఏ సురేష్ ఇటు తోస్తున్నావు.
ఎవరైనా పిల్లలు వచ్చి అలా అడిగితే ఎంత బాధగా ఉంటుందో తెలుస్తుంది. బట్ దీన్ని కూడా రాజకీయం చేయాలని చూసారు లోపల. మిమ్మల్ని కూడా ఎలా చేయలేదు చూసారు కదా మీరే, ఎవరిని కూడా ఎలా చేయలేదు.
ఇదిగో తోస్తుందన్నా.
మీడియాని ఎలా చేయకుండా లోపల చేయాల్సినంత ఇక్కడ సీక్రెసీ ఏముందో అడగండి మీరు పోలీసులు.
మేము అడుగుతాం.
మేడం
మీడియాకి ఎందుకు మీకు ఎలా చేయలేదు?
ఏ
మేడం మీరు why
మిమ్మల్ని మీకు ఎందుకు ఎలా చేయలేదు మీడియాకి?
ఏ ఏ ఏ ఏ టెస్టులు చేశారు లోపల?
ఏంటో బ్లడ్ అంతా శాంపిల్స్ తీసుకున్నారు. మరి నేను ఇవ్వనన్నా మీడియాకి రమ్మనండి, మీడియా సమక్షంలో మీరు టెస్టులు చేయండి అంటే ఒప్పుకోలేదు.
సురేషు తోస్తున్నావు.
అట్లీస్ట్ మా ఫోన్ లో మేము వీడియో తీస్తాము, మీరు మాకు ఎందుకు టెస్టులు చేస్తున్నారంటే దానికి ఒప్పుకోలేదు. మరి మీరు వాళ్ళకి అడగండి మిమ్మల్ని ఎందుకు ఎలో చేయలేదు, మీకు రైట్ ఉంది కదా వచ్చే రైట్.
మేడం మీరు
అంత సీక్రెట్ గా నాకు ఎంతమంది పెట్టి ఇంతమందితో చేయాల్సినంత అవసరం ఏముంది? డాక్టర్ ఒకళ్ళు ఉంటే సరిపోతుంది కదా. ఇంతమంది పెట్టి ఏదో క్రైమ్ మర్డరర్ లాగా నేనేదో సూసైడ్ చేసుకుని నేను అడ్మిట్ అయితే నేనేదో మర్డర్ చేసి వచ్చినట్టు వీళ్ళంతా బిహేవ్ చేస్తారు లోపల. ఈవెన్ ఫోన్స్ కూడా అడుగుతున్నారు నావి, నా ఫోన్స్ ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు ఇవ్వడానికి.
సురేషు కదులుతాను పెట్టు సురేషు.
మరి అది మీరు వాళ్ళు క్వశ్చన్ చేయాలి.
మేడం యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఏమైనా మొబైల్ డ్రైవింగ్ అయినా చేస్తున్నారా?
మొబైల్ డ్రైవింగ్ నేను ఫోన్ కూడా మాట్లాడలేదు. ఫోన్ మాట్లాడాక నేను నేర్చుకుంటూ వచ్చాను.
సురేషు
నేను నాకు అప్పటి నుంచి నేర్చుకుంటూ వస్తున్నాను.
అప్పటికి స్పృహ ఉందండి బయటకు వచ్చినప్పటికి?
అంటే మీకు యాక్సిడెంట్
లేదండి, ఎవరు నన్ను తెచ్చారో కూడా తెలీదు. నన్ను లోపల డోర్స్ లాక్ అయిపోయి కాసేపు బ్రీతింగ్ కూడా అందలేదు నాకు. మరి లోపల నుంచి ఎవరు తీస్తారో కూడా తెలియదు. వాళ్ళు ఎవరు తీస్తారో కూడా తెలుసుకుంటాను నెక్స్ట్. వాళ్ళకి అడిగితే చెప్తారు, తీసిన వాళ్ళు ఉంటారు కదా ఆ సిచ్యువేషన్ లోపల ఏంటి.
అంటే మీరు ఏదైతే కార్ హిట్ చేశారో ఆ కార్ లో ఉన్న వాళ్ళకైతే మాత్రం సీవియర్ ఇంజరీ జరిగింది. మీ సీవియర్ హెడ్ ఇంజరీ అని కూడా చెప్తున్నారు.
యాక్చువల్ గా నేను వాళ్ళు కూడా కలుస్తాను. యాక్చువల్ గా నేనైతే లారీని హిట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది మిస్ అయ్యి కారు తగిలి ఉంటుంది. నేను వాళ్ళు కూడా వెళ్ళి కలుస్తాను పర్సనల్.
మేడం, ఆత్మహత్య నేరం అని తెలిసి మీరు ఎంత ఇది తెలిసి మీరు ఎందుకు చేశారు?
ఆత్మహత్య నేరం అని తెలిసి అంతటి మానసిక క్షోభకు గురయ్యాను కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాను. నా పిల్లలు నాకు క్వశ్చన్ చేశారు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది.
అన్నా అన్నాడా?
అంతటి మనోవేదనకు గురయ్యాను తెలుసు. నేను ఒక ఎడ్యుకేటెడ్, నేను కూడా ఒక క్లాస్ స్టూడెంట్, నాకు తెలుసు ఆత్మహత్య అనేది చాలా తప్పని తెలుసు.
సురేషు ఫ్రేమ్ లోకి వస్తుంది కెమెరా.
కానీ ఆ క్షణికావేశంలో మానసికంగా బాధ కలిగి నిర్ణయం తీసుకున్నాను.
వెనక్కి వచ్చి జూమ్ అయ్యి
దీనికి కారణం దువ్వాడ వాణి అని చెప్తున్నాను మీ అందరికి.
మేడం ఇది ఇది
మేడం, ఇంత సివియర్ పరిస్థితుల్లో కూడా మీరు ఇలాంటి ఆ, ఇది బాధ ఎందుకు చేయడం వల్ల ఇంత సివియర్ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ముందు take rest and health
ఎలిగేషన్స్.
Thank you.
బాగుండాలని కోరుకుంటున్నాను.
బట్ ఒకసారి వాళ్ళని కూడా క్వశ్చన్ చేయండి, మిమ్మల్ని ఎలో చేయకుండా నాకు ఎందుకు చేశారో కనుక్కోండి.
అలా ఫస్ట్ లో అలౌ చేశారు మేడం, తర్వాత ఏవో టెస్టులు చేస్తా ఉన్నారు, అందుకని అలౌ చేయలేదు.
ఓకే రైట్,
ఫస్ట్ లో అలౌ చేశారు
టెస్ట్ చేయడానికి ఎలో చేయడానికి ఏముంది? బ్లడ్ టెస్ట్ కి ఎలో చేయడానికి సంబంధం ఏముంది? బ్లడ్ టెస్ట్ జస్ట్ శాంపిల్ కలెక్షనే కదా, తప్పే ఉంది దాంట్లో.
సరే, నేను డిఎస్పీ గారితో మాట్లాడతాను.
అదే మేడం, మీరు శాంపుల్ కూడా ఇచ్చారు కదా, ఇచ్చారు కదా, నో ప్రాబ్లం, మీరు తప్పులేదు.
శాంపిల్ కలెక్షన్ ఏముంది ఇచ్చారు. ఆహా, అంటే అంతా సీక్రసీగా అంతా నన్ను ఇది వార్న్ చేసి బెదిరించి చేయాల్సిన అవసరం ఏముందని అడుగు అడగమంటున్నాను నేను. అది చెప్తున్నాను.
ఏంటి గురు మధ్యలో చెయ్యి మధ్యలో
మిమ్మల్ని ఎలా చేసి తీసుకోవచ్చు కదా శాంపిల్స్, మిమ్మల్ని ఎలా చేసి చేయొచ్చు కదా. బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్ కూడా జీరో వచ్చింది.
ఓకే,
బ్లడ్ శాంపిల్ మ్యానిపులేట్ చేస్తే మరి ఆ స్లిప్ ఊరుకోకుండా ఫోటో తీస్తాము.
అది స్లిప్ ఏమైనా మీకు ఇచ్చారండి?
రామాచలం
సార్కి అనుకున్నావా?
ఆ బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్
మేడం, ఎమ్మెల్సీ గారికి తెలిసిందా విషయం? ఎమ్మెల్సీ గారికి తెలిసిందా? మిమ్మల్ని ఏమైనా సంప్రదించారా?
తెలిసే ఉంటుంది మరి.
మిమ్మల్ని ఏమైనా సంప్రదించడం ఏమైనా చేశారా?
ఫ్రేమ్ నుండి మధ్యలో తోస్తున్నట్టు.
అనిల్ అనిల్ అనిల్
లైవ్ లో ఉంది.
ఇదిగోండి బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్.
Logo logo తీయండి. హలో, డౌన్ చేయండి.
వాళ్ళు ఏమైనా మ్యానిపులేట్ చేసినా ఇంకా
సివిఆర్ కెమెరా వెనక్కి జూమ్ అయ్యి అన్న.
మేడం, ఒకసారి ఇటు చూపించరా?
లోగో లోగోలు తీయండి గురు.
మీదకి మీదకి లిఫ్ట్ చేయండి కొంచెం. యా
కొంచెం సైడ్కి పెట్టబ్బా. లోగోస్ కొంచెం ఒకసారి డౌన్ చేస్తే చాలు.
మేడం, ఇటు తిప్పండి కొద్దిగా ఇటు.
హలో.
లోగో డౌన్ చేయి గురు, ఏంటి ఇది?
మేడం, మళ్ళీ ఒకసారి చూపించరా? ఒకసారి ఒకసారి centre frame, centre frame.
ఎక్కడికి తల తలకిచ్చారు. ఎంత యాక్సిడెంట్ అయినా మీరు సేఫ్ గా కొంచెం స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
Okay, right అండి.
అది
ఏంటో మరి, అంటే దేవుడికి ఇంకా నేను బ్రతకాలని అనుకున్నాడేమో.
Okay madam, as well as possible recover అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే మేడం, ఓకే మేడం, పదం పట్టుకెళ్ళండి అమ్మా.